చట్టం ఎప్పుడు చెప్పింది? ఇది చెయ్యకూడదు, స్వలింగ సంపర్కం తప్పు అని ఎప్పుడు చెప్పిందండి? మొదటి శతాబ్దంలోనే చెప్పింది. మొదటి శతాబ్దంలోనే వ్రాయబడింది. వ్యభిచరించకూడదు, పరుని భార్యను ఆశింపకూడదని ఎప్పుడు క్రీస్తు పూర్వమే ధర్మశాస్త్రంలో దేవుడు చెప్పాడు. భూలోక న్యాయాధిపతి ఆయన్ని చట్టాన్ని మించినది ఎక్కడా లేదండి. ఈ లోక సంబంధమైన చట్టాల ప్రకారం దేవుడు తీర్పు తీర్చడు. రేపు పొద్దున్న చచ్చిపోయిన తర్వాత మా సుప్రీంకోర్టు జడ్జి గారు తీర్పు ఇచ్చారండి, స్వలింగ సంపర్కం తప్పు కాదని, అందుకే నేను అలా బ్రతికానని దేవుడితో చెప్తే వింటాడా? దేవుడితో చెప్తే వింటాడా? అక్రమ సంబంధాలు పెట్టుకోవచ్చని మాకు ప్రభుత్వం విచ్చలవిడిగా మాకు అవకాశం ఇచ్చిందంటే మంచి చట్టాన్ని చేశారు మా కాలంలో, అందుకే నేను ఇలాగ అయిపోయానండి అని దేవుడితో చెప్తే దేవుడు వింటాడా? ఈ చట్టాలన్నిటికంటే ముందు నీ మనస్సులో మంచి చెడును వివేచించే జ్ఞానాన్ని పెట్టాను, నీకు ఒక మనస్సాక్షినిచ్చాను. ఈ చట్టాలు రాకముందే, ఈ న్యాయస్థానాలు లేకముందే నీ మనసులో ఒక ధర్మశాస్త్రాన్ని స్వభావ సిద్ధంగా మంచి ఏంటో చెడు ఏంటో తెలుసుకునే జ్ఞానాన్ని పెట్టాను. అయినా నువ్వెందుకు చేశావు అని దేవుడు ప్రశ్నిస్తాడండి. దేవుడు ప్రశ్నిస్తాడు.